మూడు లీటర్లు ఇస్తా ఉన్నది, ఇప్పుడు పది లీటర్లు ఇస్తా ఉంది.
పది లీటర్లు ఇస్తా ఉంది.
అంటే ఏడు లీటర్లు పాలు పెరిగిందంటారు.
ఏడు లీటర్ల పాలు పెరిగింది అనమాట.
ఆ, అంటే ఇంతకు ముందు ఈతలు ఏం ప్రాబ్లం ఉండే మీకు? అంటే ఫస్ట్
అదే చెత్త పడకుండా అయిపోయి దూడ ఎక్కువగా బొలిపించేయండి వాళ్ళు ఏమేంటారో మనకు తెలీదు.
ఎక్కువ దూడ కడుపు లోపల ఎక్కువ సైజ్ వచ్చేసింది ఇంతకు ముందు.
సైజు వచ్చేసింది, దూడ ఏనుకుండా అయిపోయి పెరకలాడి దాన్ని గుంజేస్తుంది, మేయ పడకుండా అయిపోయి అన్నాక అది ఊరికే కోసే వాళ్ళకి ఇచ్చిద్దాం అనుకుంటున్నాను నేను.
ఆ, ఆ, ఆ,
ఆనక ఆ పీడు చెప్పిన తర్వాత ఎవరు ఇట్లే చెప్తే ఆ పీడు వాడండి అని ఆ పీడుతో వచ్చి వాడినాక ఇప్పుడు పది లీటర్లు పాలు ఇస్తాను.
ఆ. యా ఫీడ్ వాడింది మీరా?
బారామతి పీడు గర్భిణీ పీడు
బారామతిలో యాది గర్భిణీ ఫీడ్. ఓకే, అది వాడిన తర్వాత మీ ఆవు బాగా ఆరోగ్యం ఉందా?
బాగుంది.
ఆ.
ఇదే కాదు ఇంకో మూడు ఆవులకు వాడుతూ ఉన్నాను చూడు, దీనికి కూడా వాడుతూ ఉన్నాను, ఈ ఆవుకు కూడా వాడుతూ ఉన్నాను.
యావది ఈ ఆవా? ఆ, ఆ, ఆ.
కానీ గొడ్లు బాగున్నాయి, నెమ్మదిగా ఉన్నాయి గొడ్లు,
ఓకే, మీ మనసుకి ఎట్లుంది ఈ ఫీడ్ ఇచ్చినప్పటి నుంచి మీకు? ఎందుకంటే మార్కెట్ లో వచ్చి గర్భిణి అనే ఫీడ్ వచ్చి రేట్ ఎక్కువ, అంటే ఖర్చు ఎక్కువ.
ఖర్చు ఎక్కువ
రైతులు వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే తక్కువ ఖర్చుతో ఉన్న దానాన్ని వాడుతా ఉన్నారు. మీకు కూడా రేట్ ఎక్కువగానే వచ్చింది కదా అదే.
సార్. ఇప్పుడు నాకు తెలిసినంత వరకును సౌకర్యంగా ఉండేవాని కథ నాకు తెలియదు, కానీ బీదోడుగా ఉండేవాడు వాడాలి సార్.
ఆ, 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 ఓకే,
రేట్ ఎక్కువైనా ఇది గొడ్డు ప్రాబ్లం వచ్చేలేదు మనకి. సౌకర్యం ఒకటి పోయినా లెక్కలేదు బాబా.
ఆ,
బీదోనికి చెడకుండా ఉండాలంటే ఈ పీడు వాడాలి, గర్భిణీ పీడు వాడాలి బీదోడుగా ఉండేవాడు.
ఓకే, గర్భిణీ ఫీడ్ వాడాలా? ఆ, ఆ, ఆ,
సౌకర్యం మాట ఇది ఎడ వస్తుంది ఎడపోతుంది. బీదోడుగా ఉండేవాడు ఈ గర్భిణీ పీడు తప్పనిసరిగా వాడితే ఆ గొడ్డు ప్రాబ్లమే రాదు, జ్వరం కూడా రాదు.
ఆ, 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 ఓకే, ఆ,
అది అటు రెండు మూటలు తప్పనిసరి వాడాలి సార్. అది ఒక పూటకు ఒక కేజీ వేయాల.
ఓకే, ఆ, ఓకే, సరే,
మేమైతే ఒక కేజీ వేస్తాము, పొద్దున్నే ఒక కేజీ, సాయంత్రం ఒక కేజీ, మధ్యాహ్నం మేమేమో పొట్టరం చేస్తాము, నీళ్ళు పెడతాము.
ఓకే, అంతే.
రెండు కేజీలు ఒక పూట వాడాలి.
సరే, ఇప్పుడు ఈ ఫీడ్ వాడి మీకు డెలివరీ అంటే ఆవు ఈనుతుంది కదా, ఆ టైంలో మీరు సపరేట్గా కాల్షియం అట్లా ఏమైనా ఇచ్చినారా దీనికి?
ఏమీ లేదు, ఫీడ్ మాత్రమే.
ఖాళీ ఫీడ్ మాత్రమే. ఆ,
డాక్టర్ డాక్టర్ని కూడా రమ్మనిలే మేము, ఫీడ్ మాత్రం వాడితే.
ఆ, ఆ,
పొద్దున్నే ఒక ఆరు గంటలకు నొప్పులు తింటా ఉండే, తిరిగి మేము పోయి ఒక అర్ధ అవర్ తిరిగి వచ్చే లోపల ఈయనే ఆవు.
ఆ, ఆవు మీకే అర్ధ అవర్లో.
ముందు పొద్దున్నే స్టార్ట్ చేయడానికి మధ్యాహ్నం మాత్రం నాలుగు గంటలకు ఈనింది,
తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఈ ఫీడ్ వాడిన తర్వాత అర్ధ అవర్లో కాన్పు, దూడ అంతా సేపుగా ఉండినా బాగా
అర్ధ అవర్లో కానపైపోయా కానపైపోయా. తిరిగి అనకు పదహైదు నిమిషాల్లో మ్యాగీ అంతా పడిపోయా, చెత్త కూడా వేసి
చెత్త కూడా వేసిండే. ఫస్ట్ ఈతలో చెత్త ఎట్లా వేసా?
పొళ్ళే ఉరువే.
ఆ,
అదే ఊసి ఊసి ఏదేదో మాత్రలు పాటు డాక్టర్లు పెట్టి ఏడు గాడు అయిపోయి దానికి దాన్ని చెప్పుకుంటే ఒక కర్మ
ఆ. దానికి ఎంత ఖర్చు పెట్టింటారు అప్పుడు ఫస్ట్ మీరు ఫీడ్ వాడకముందు?
సార్. పదివేలు ఖర్చు పెట్టిందా సార్.
పదివేల రూపాయలు.
మేత తినే కాదు, అంత ఎతనం లేకుండా అయిపోయింది దాని పరిస్థితి.
ఆ, ఆ,
ఊరికి ఆ వీక్ అయిపోయి నీళ్ళు తాగలాబ్ది, మేత మేయలాబ్ది, లెక్కలేని మందులు తెచ్చి వాడి దీన్ని అమ్మకూడదు, దీన్ని చూడాలనేసి పెట్టుకోండి.
ఆ, ఆ, ఆ. ఓకే,
ఆయనకి పీడు వాడినాక బాగుంది.
సరేనా.
నాకు తెలిసింది అదే, బీదోడుగా ఉండేవాడు ఇది వాడాలి, అది నూరు రూపాయలు పోతే
ఆ, ఐదు అడుగు వాడితే వాళ్ళ ఖర్చు.
బాగుపడతాడని నేను చెప్తా.
ఓకే.